కొత్త సైనికుడు ఒక కత్తి పడినది చూసి తీసుకోబోతుంటే పొరపాటున ల్యాండ్ మైన్ మీద నడిచాడు. టీంలోని ఇతరులకు ఏమీ తెలియలేదు. అతడు కదలకుండా ఉన్నాడు. కెప్టెన్ వచ్చాడు. ఒక చెట్టు కొమ్మతో మట్టిని తొలగించి మైన్ రకాన్ని చూశాడు. అది హై ఎక్స్ప్లోసివ్ మైన్ అని తెలుసుకున్నాడు. సైనికులకు వెనక్కి వెళ్లమని చెప్పాడు. కౌంట్ డౌన్ చేస్తూ మూడు చెప్పేసరికి పరిగెత్తమన్నాడు. కాని కొత్తవాడు భయంతో ముందే పరిగెత్తాడు. కెప్టెన్ మైన్ మీద నిలబడ్డాడు. కెప్టెన్ అతనిపై కోపంగా ఉన్నాడు. కొత్తవాడు ముందు పారిపోయి తనని చంపేంత పనిచేశాడని చెప్పాడు. భయంకరమైన కదలిక చేశాడు. కాని కెప్టెన్ నవ్వాడు. అది యాంటీ ట్యాంక్ మైన్ అని తెలిసింది. టన్నుల బరువు లేకుండా పేలదు. కాని కెప్టెన్ దాన్ని ఉపయోగించాలని ప్లాన్ చేశాడు. సైనికులకు దాన్ని తవ్వమన్నాడు. టన్నెల్కు తీసుకెళ్లి చుట్టూ పెట్టారు. డిటోనేటర్ పెట్టబోతుంటే స్కౌట్ శత్రు ట్యాంకులు వస్తున్నాయని చెప్పాడు. కెప్టెన్ చివరి స్టెప్ పూర్తి చేయాలి, మిగతా వాళ్లను వెన్నకి వెళ్లమని చెప్పాడు. కొత్తవాడు కెప్టెన్ను వదలకూడదని ఫిక్స్ అయ్యాడు. కాని కెప్టెన్ త్వరగా పూర్తి చేశాడు. వెళ్లబోతుంటే ఒక తీగ విడిపోయింది. కెప్టెన్ తిరిగి కనెక్ట్ చేయడానికి వెళ్లాడు. అప్పటికే శత్రు సైనికులు టన్నెల్లోకి వచ్చారు. కెప్టెన్ శాంతంగా, నేను మనవాళ్లలోని లాస్ట్ ఆఫీసర్ అన్నాడు. శత్రు యూనిఫామ్ ధరించాడు. ఒకప్పుడు చనిపోయిన ఎనిమీ ఆఫీసర్ది. వాళ్లు నమ్మారు. నాకు ఎనిమి పొజిషన్ తెలుసు, నన్ను ఫాలో అవ్వండి అన్నాడు. శత్రు మైన్లు చూడలేదు. వాళ్లు కెప్టెన్ వెనుక వెళ్లారు. దూరంలో సైనికులు టెన్షన్లో ఉన్నారు. కెప్టెన్ వైస్ కెప్టెన్కు సిగ్నల్ ఇచ్చాడు. కాని వైస్ భయంతో ఆలస్యం చేశాడు. ట్యాంకులు టన్నెల్ చివరికి వచ్చాయి. కెప్టెన్ ఆందోళనలో. ఆయన తుపాకీ తీసి శత్రువుల్ని కాల్చాడు. ఫైట్ తర్వాత కెప్టెన్ గాయపడి పడిపోయాడు. టీం బాంబ్ పేల్చింది. టన్నెల్ కూలిపోయింది.